నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను కుప్ప పద్మిని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్ శ్రీ విద్య ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్కారం అండి నమస్తే అమ్మ శ్రీమాద్రీ నమ నక్షత్రాల గురించి చెప్తూ ఉన్నారు పూర్వాషాఢ నక్షత్రం దగ్గర ఉన్నాం సాక్షాత్తు లక్ష్మీదేవి నక్షత్రంగా చెప్తూ ఉంటారు పూర్వాషాఢ నక్షత్రాన్ని సో చెప్పండి ఎలా ఉంటారండి లక్ష్మీదేవి నక్షత్రం అని అంటే చాలా చాలా క్యూరియస్ గా వినాలి అని అనిపిస్తుంది ఎలా ఉంటారు అసలు పూర్వాషాఢ నక్షత్ర జాతకులు ఏ గ్రహం అధిదేవత ఈ నక్షత్ర ఈ నక్షత్రానికి అలాగే ఎట్లాంటి పరిహారాలు చేసుకోవాలి పెద్ద బెటర్ లైఫ్ అంటే తప్పకుండా పూర్వాషాఢ నక్షత్రం అంటే వీళ్ళకి అధిదేవత వచ్చేసి శుక్రుడు శుక్రుడు అధిపతి అధిపతి శుక్రుడు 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 సో రాశిలో ఉంటుంది సో ధను ధను రాశి అనగానే పురోక్ష ఎప్పుడైతే నాలుగు పాదాలు ధను పడ్డాయో ఎనర్జీ ఎలా ఉంటుంది అంటే వీళ్ళకి అగ్ని తత్వ రాశిది సో దాని వల్ల ఏంటంటే ఏ పని అయినా వీళ్ళు ఈజీగా చేయగలుగుతారు అంటే ఎటువంటి ఫీల్డ్స్ లో కూడా వీళ్ళు ఈజీగా చేస్తారు ఇప్పుడు మన అగ్నిలో వంట చేయడానికి బియ్యం వేస్తే ఉడుగుతుంది వేరే వెజిటేబుల్స్ వేస్తే ఉడుగుతాయి అలా ప్రతి ఏదైనా సరే అది మొత్తం బాయిల్ చేసి తత్వం చేయబడితే ఖచ్చితంగా సో కానీ వీళ్ళు అలా ఉండరు అదే నక్షత్రం శుక్రుడు అధిపతి కదా సో ఆయన ఏంటి ఏంటంటే ప్లెజెంట్ ని కోరుకుంటారు ఎప్పుడు మంచిగా ఉండడం మనశాంతిగా ఉండడం గొడవలకి దూరంగా ఉండడం ప్రశాంతంగా బతకాలనుకోవడం ఫ్యామిలీకి ప్రయారిటీస్ ఇవ్వడం ఇవన్నీ ఎక్కువ ఈ నక్షత్రానికి సో అది తనులగ్నం అయినప్పటికీ కూడా ఈ నక్షత్రాలు ఉన్న నక్షత్రాలు ఏవైతే శుక్రుడు ఉన్నారు కనుక ఖచ్చితంగా పవర్ఫుల్ గా వీళ్ళకి పాజిటివ్ వైబ్రేషన్స్ ఎక్కువ ఏ విషయమైనా సరే చదువు చాలా తక్కువగా ఉంటుంది చాలా మందికి పెద్దగా చదువులు ఉండవు చాలా తక్కువ చదువు సామాన్యం చదువు చిన్నప్పటి నుంచి కష్టపడుతూ ఉంటారు తండ్రికి సహాయంగా ఉంటారు చిన్నప్పటి చిన్నప్పటి నుంచి తండ్రికి అంత కష్టపడ్డ ఎందుకు అంత అని అనే ఫీలింగ్ ఉంటుంది పెద్దయిన తర్వాత ఫ్యామిలీకి ప్రయారిటీస్ ఎక్కువ ఇస్తారు వీళ్ళ పని చాలా చక్కగా ఉంటుంది ఏ పని చేసినా సాధిస్తారు వీళ్ళు అంటే చాలా మంది వైట్ వెయిటర్స్ వెయిటర్స్ నుంచి క్యాటరింగ్ బిజినెస్ చేసే వాళ్ళ లెవెల్లో కూడా ఉన్నాయి ఈ నక్షత్రం వాళ్ళు ఏంటి చాలా మంది కింద నుంచి పెద్ద స్థాయి రియల్ ఎస్టేట్ రిలేటెడ్గా బిల్డర్స్ గా ఎదిన వాళ్ళు ఉన్నారు సో వాళ్ళందరినీ చరిత్ర చూస్తే వాళ్ళు పురుష నక్షత్రం అయ్యే ఉంటారు కానీ వాళ్ళు చాలా కింద నుంచి స్టార్ట్ అయిన వాళ్ళు సో అలాంటి ఎక్కువ జాతకులు ఈ పురుష నక్షత్రం వాళ్ళు కొంతమంది బాగా చదువుతారు నక్షత్రం అనేది చదువు చదువు అనేది అది మన జాతకం ప్రకారంగా లగ్నం ప్రకారంగా వస్తుంది అంటే చతుర్థభావం బాగుండి విద్య బాగా వస్తుంది తొమ్మిది భాగం బాగుంటే ఇంకా విద్య బ్రహ్మాండంగా రాణిస్తారు అని ఉంటుంది అది జాతకంలో ఉంది నక్షణాలు కానీ నక్షత్ర వైజ్ తీసుకుంటే ఎడ్యుకేషన్ తక్కువ ఉన్నప్పటికీ సాధించేది ఎక్కువగా ఉంటుంది వీళ్ళ ఫలితాలు అసాధారణ ఫలితాలు అంటారు కదా అది వీళ్ళకి ఈ నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి శుభ్రత చాలా ఎక్కువ కడిగిన వస్తువు పరిశాలు కడుగుతారు చాలా ఎక్కువ ఏంటి శుభ్రంగా ఇల్లు నీటిగా పెట్టుకోవాలి లేకపోతే మొహం మీద చెప్పేస్తుంటారు ఏంటంత చాలా అలా పెట్టుకున్నావు ఇల్లు అంతా కొంచెం నీట్ పెట్టుకోవచ్చు చదువుకోవచ్చు అని చెప్పేస్తారు శుభ్రం లేని ప్లేస్ లో ఉండలేరు అది వీళ్ళు ఎంత డిసిప్లిన్ మనుషులు అంత శుభ్రమైన మనుషులు మనం శుభ్రతకి డిసిప్లిన్ కి ఎక్కువగా ప్రయారిటీస్ ఇస్తారు ఒక పని ఇలాగే అవ్వాలి ఎందుకంటే కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు కష్టం విలువ తెలిసిన వాళ్ళు సో ఎదుటి వాళ్ళకి ఆ కష్టపడుతున్నారు అంటే ఎదుటి వాళ్ళు పడి అంటే వీళ్ళు జనరల్ గా ఎవరితో మోసపోవడం చాలా తక్కువేనన్నా మోసపోరు వీళ్ళు ఎందుకంటే వీళ్ళు కష్టపడి వచ్చిన వచ్చారు కనుక ఎదుటి వాళ్ళ కష్టాన్ని వీళ్ళు గుర్తిస్తారు వాడు మోసం చేస్తాడా మంచివాడా చెడ్డవాడని గుర్తించి చెప్పేస్తారు వాడు ఈ లక్షణం ఉండదు ఒక మనిషిని చూస్తే చెప్పేస్తాం కదా ఆ లక్షణం ఎక్కువగా ఉండే వీళ్ళకి ఈ మనిషి కరెక్ట్ కాదు ఈ మనిషి రాంగ్ నాకు అనిపిస్తుంది నాకు ఆ థాట్స్ కనిపిస్తున్నాయి అని చెప్పేసి అంటారు సో ఇలాంటి లక్షణాలు ఎక్కువగా ఈ పురా నక్షత్రం వాళ్ళకి ఉంటాయి ఎట్లాంటి ప్రొఫెషన్స్ వీళ్ళకి సూట్ అవుతాయి అన్ని రకాల ప్రొఫెషన్లు ఉంటారు వీళ్ళు వీళ్ళు అదే చెప్పిన దాని మీరు వెయిటర్ అంటే మన హోటల్స్ లో ఆర్డర్ తీసుకున్న వెయిటర్ దగ్గర నుంచి వాళ్ళు పెద్ద రియల్ ఎస్టేట్ వాళ్ళు పెద్ద క్యాటరింగ్ బిజినెస్ చేయొచ్చు బిజినెస్ బాగా కలిసి వస్తుంది ఇంకా క్లాత్ బిజినెస్ బాగా కలిసి వస్తుంది తర్వాత వీళ్ళకి థర్డ్ ప్రయారిటీ రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ అంత గొప్పగా ఉండదు కానీ మిగతాది చాలా మంది ఈ నక్షత్రంలో డాక్టర్స్ కూడా ఉన్నారు సో గైనకాలజిస్టులు ఈ స్పెషలైజ్ గైన్కాలజిస్ట్లు అంటే ఈ పురోష నక్షత్రం వాళ్ళు అంటే వాళ్ళు బేబీ చక్కగా తీసి ఇచ్చేసి వాళ్ళు మళ్ళీ చక్కగా రెమెడీస్ రాసిస్తారు అంటే ప్రెగ్నెన్సీ తర్వాత ఎలా ఉండాలి మనం అని చెప్పేసి ఒక హెల్త్ కాన్షియస్ డాక్టర్స్ అనమాట వీళ్ళు సో వాళ్ళు రాసేస్తారు మీరు డైట్ ఇలా తీసుకోవాలి ఈ విధంగా ఎక్సర్సైజ్ చేయాలి అప్పుడు మీకు పొట్ట రాకుండా ఉంటుంది అని చెప్తారు కొంతమంది డాక్టర్స్ ఏంటంటే జస్ట్ చేసేస్తే మా పని అయిపోయింది అని చెప్పి వదిలేస్తారు వీళ్ళు ఒక పురుష నక్షత్రం డాక్టర్స్ అయి ఉంటాయి వీళ్ళు ఏం చేస్తారు అంటే క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు సో మీరు ఇలా తినాలి ఇలా ఇలా ఉంటే మీకు ఇలా రాకుండా ఉంటుంది ఈ టెస్ట్ మార్క్స్ పడకుండా ఉంటాయి అని చెప్పి అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు లేడీస్ కి సో జనరల్ వీళ్ళు ఏంటంటే సినిమా వాళ్ళకి ఎక్కువ డాక్టర్స్ గా ఉంటారు వీళ్ళు ఎందుకంటే ఫేమస్ డాక్టర్ అవుతారనమాట సో ఇప్పడం చెప్పడం అంటే ఏం చేస్తారు కొంచెం బాగా హైఫై ఉన్న వాళ్ళే కదా అని చెప్పించుకుంటారు సో దాంట్లో వీళ్ళు ఎక్కువగా ఉంటారు అండి అయితే ఆరోగ్యం ఎలా ఉంటుంది వీళ్ళకి ఆరోగ్యం బాగుంటుంది అంటే వీళ్ళు చాలా పద్ధతిగా ఏదైనా సరే డిసిప్లైన్ గా ఉంటారు శుభ్రంగా శుచి శుభ్రం ఎక్కువ అన్ని బాగుంటాయి వీళ్ళు ఎక్కువ ఎక్కడ ప్రాబ్లం అవుతుంది అంటే వీళ్ళకి ఆర్థికంగా ఇబ్బందులు ఉంటాయి ఇప్పుడు కూడా అది ఎప్పుడు ఫైనాన్షియల్ స్ట్రగుల్ ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి ఎందుకు అంటే వీళ్ళు గురువులు నిందిస్తారు గురువులు ప్రేమగా చూడరు ఎందువల్ల ఇష్టం ఉండదు జనరల్ గా ఏముంది అందులో స్పెషల్ ఏముంది ఉంది వాళ్ళ దగ్గర అంటే కదా మనిషిని చూసి అనాలిసిస్ చేస్తారని సో అలాగా ఓకే ఆయన దగ్గర స్పెషల్ ఉంది అని చెప్తున్నారు దాని పెద్ద మనం పాటించిన రూల్ ఏముంది ఏ ఉంది ఉంటుందని అనుకోవచ్చు ఎందుకంటే శుక్ర నక్షత్రం శుక్రుడు దైత్య గురువు కదా లేమో గురువు నా రాశిలో ఉన్నాడు మిస్ మ్యాచ్ వల్ల ఇలా మాట్లాడుతున్నారని అనుకోవచ్చు అలా అనుకోడానికి లేదు ఎందుకంటే శుక్రుడు వెళ్ళి మీనంలోనే వచ్చి పొందుతాడు సో సోహ శుభగ్రహాలు వాళ్ళు రెండు శుభగ్రహాలు పూర్తి శుభగ్రహాలే జాతకంలో వైరం ఏం కాదు కాకపోతే ఏంటంటే నక్షత్రంలో ఉండే తత్వం అగ్నితత్వ రాసి ఉంది కొంచెం సో అగ్నిదేవుడు కొంచెం అహంకారం కలిగి ఉంటాడు కదా అగ్నితో రాసి కనుక అగ్నిదేవుడు కొంచెం అహంకారం ఉంటుంది ఆ అహంకారం వెళ్ళలో ఉంటుంది సో మనం అన్ని విషయాలు తెలుసు కదా తెలిసినప్పుడు వాళ్ళు నమ్మడం ఏంటి వాళ్ళని నమ్మి వాళ్ళు ఫాలో చేయడం ఏంటి సో అదేదో తెలుసుకుని చేస్తున్నాం కదా అని సో అందరు విమర్శిస్తారు కొంతమంది విమర్శించే వాళ్ళకి ఎఫెక్ట్ అవుతుంది విమర్శించలేని వాళ్ళకి బాగుంటుంది చాలా మంది ఏంటంటే గురువులు నమ్మడం కానీ వాళ్ళ నమస్కారాలు చేయడం కానీ అసలు కాళ్ళ నమస్కారాలు చేయడం కానీ వీళ్ళకి ఇష్టం ఉండదు వాళ్ళ భార్యలతో పెట్టించుకోరు చాలా మంది అదే నమస్కారం పొద్దున్నేసి ఏంటిది అని చెప్పేసి అలాగే భార్యలు ఆ నమస్కారం పెడితేనే భర్తకి మనం లేకపోతే గౌరవించినట్టు కాదా అనేది థాట్స్ కూడా ఉంటాయి అయినప్పుడు పెడుతుంటారు కొంతమంది ఫాలో అవుతారు మన సనాతన ధర్మాన్ని ఫాలో అవ్వడం ఆ లేడీస్ ఈ నక్షత్రం వాళ్ళు కొంచెం బెటర్ వింటారు అమ్మో వద్దులే మన ధర్మం ఏది చెప్పినా అది చేద్దాంలే ఎందుకు వచ్చిందని చెప్పేసి కానీ జెంట్స్ వినరు జెంట్స్ ఏ ధర్మం అయినా పాటించకుండా వాళ్ళ గురువుల్ని నిందించడం వల్ల వాళ్ళకి దోషం ఇబ్బంది ఇబ్బంది చాలా ఇబ్బంది బయటపడాలి అలాగే ఆర్థిక పరంగా వాళ్ళు ఇబ్బందులు బయటపడాలి అంటే ఎట్లాంటి గురువుల అనుగ్రహం వీళ్ళు పొందాలి మెయిన్ ఎందుకంటే గురువుల అనుగ్రహం లేకపోతే దత్తాయ సౌందరికి వెళ్ళారు సో ఒక దత్తాదే స్వామి దగ్గరికి వెళ్ళాలంటే మనం ఎంతమంది గురువులు నమస్కారం చేస్తే ఆయన రాణిస్తాడు ఆయన దగ్గరికి ఆయన దత్తం పిలవగా దత్తడు వస్తారంటే వస్తారు ఎవరికి భక్తి ఉన్న వాళ్ళకి వస్తారు అంతే భక్తి లేని వాళ్ళకి కాదు కదా సో నాకు ఏదో గురు భక్తి కావాలనుకుంటున్నా వాళ్ళ నుంచి రమ్మన్నారు గుడికి నేను వస్తున్నాను స్వామి అంటే ఆయన పట్టించుకుంటాడు సో మనం ఇంట్లో నుంచి ఆ పద్ధతి డెవలప్ చేయాలి అంటే ఎలా అంటే తండ్రి ఫస్ట్ గురువు సో తండ్రికి నమస్కారం చేయడం తండ్రితో ప్రేమగా మాట్లాడడం తర్వాత వీళ్ళకి తల్లి తల్లిదండ్రుల తర్వాత భార్య భార్యను గౌరవించడం పురోష నక్షత్రం అబ్బాయిలు అయితే భార్యని గౌరవించాలి సో భార్య చెప్పిన మాటలు వినాలి ఆయన చెప్పిన సలహాలు వినాలి అలాగే భార్య అనుకోండి భర్తని గౌరవించాలి సో భర్తని ఎప్పుడైతే గౌరవిస్తుందో అప్పుడు వీళ్ళకి సక్సెస్ వస్తుంది లేకపోతే వీళ్ళకి ఎన్ని తేదీ ఉన్నా నెగిటివ్ ఎనర్జీ ఎప్పుడు కూడా అది కొంచెమైన అహంకారం అనేది వీళ్ళకి అది వచ్చేస్తుంది ఆటోమేటిక్ దాని వల్ల వాళ్ళు ఇబ్బంది పడతారు ఫైనాన్షియల్ ఎప్పుడు స్ట్రగుల్స్ దీనివల్ల వీళ్ళకి చెప్పినటువంటి విషయాలు డెఫినెట్ గా మనసు పెట్టుకున్న మార్పులు లైఫ్ స్టైల్ లోను పద్ధతిలోనూ మార్చుకుంటే డెఫినెట్ గా డిఫరెన్స్ ఉంటుంది అని చెప్తున్నారు చూడకుండా మరి ఒకవేళ మీది పూర్వాషాఢ నక్షత్రం అయితే మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్ లో నాకు తెలియచేయండి అయిట్ అండి ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో ఉత్తరాషాఢ నక్షత్రం గురించి మాట్లాడుకుందాం థ్యాంక్ యూ సో వెరీ మచ్ అండి నమస్తే నమస్కారం శ్రీమాతీ నమ